రేవంత్ రెడ్డి తీసుకొచ్చిన hydraa hyderabad ప్రజలకు హీరోనా విలనా? అది రానున్న జిహెచ్ఎంసీలో ఏ విధంగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ఇంపాక్ట్ చూపెడుతుందో మనం ఈ వీడియోలో చర్చించుకుందాం ప్రజలరా. అయితే ఇదే టాపిక్ ఎందుకు వచ్చిందంటే నిన్న హైకోర్టు మరోసారి ఎన్నోసార్లు ఇప్పటికీ hydraa పేరు మీద ఏడు వందల కేసులు నమోదైనాయి hydraa కి అగెనెస్ట్గా, అన్ని ఇబ్బందులు పెట్టిందని ప్రజలు పిటిషన్లు వేసిళ్ళు అన్నట్టు ఏడు వందల సార్లు అన్ని అల్లా కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటే కోర్టు ఆర్డర్ ఇచ్చినాక కూడా దాన్ని పట్టించుకోకుండా hydraa ముందుకు పోయిందని ఆ కేసులు కూడా నమోదైనాయి. అన్ని కేసులలో నిన్న ఒక కేసు వచ్చింది. అదేంటిదంటే ప్రజలారా, ఒకడు కబ్జా చేసిండు, జి రాహుల్ యాదవ్ అనేటతను. కబ్జా అంటే ఆయన కాంపౌండ్ వాళ్ళు కబ్జా కబ్జా చేసిండంటే మొత్తం ల్యాండ్ అని కాదు, కానీ ఆయన కాంపౌండ్ వాళ్ళు ఏదైతుందో అది ప్రభుత్వ భూములు ఉన్నదని చెప్పి అది hydraa కు తెలిసింది. hydraa పోయి ప్రభుత్వ భూములో ఓన్లీ కాంపౌండ్ వాళ్ళు ఉన్నదని దాన్ని కూలగొట్టిల్లు. అయితే మరి ఈ రాహుల్ యాదవ్ ఏం చేసిండు, కోర్టుకు హైకోర్టుకు పోయిండు. అది నాకు నోటీస్ ఇవ్వకుండా ఎట్లా కూలగొడతారు అనే ఒక్కదాని మీద మనోడు కోర్టుకు పోయిండు. ఇంకొకటి దానికి సంబంధించిన కో ఇష్యూ కూడా లోవర్ కోర్టులు ఉన్నదంట. ఇవన్నీ ఉండంగా ఎందుకు కూలగొట్టిల్లని హైకోర్టు మళ్ళీ ఒకసారి మొట్టికాయలు వేసింది వేసింది. మీరు చేస్తున్న పని మంచిదే, దానికి అభినందిస్తున్నాం, కానీ నోటీస్ ఇవ్వకుండా వాళ్ళు అక్రమం చేసిళ్ళు ఓకే కరెక్టే, కానీ దానికి కూడా అక్రమంగా వాళ్ళు కబ్జాదారులు కబ్జా చేసినా వాటికి కూడా నోటీస్ ఇచ్చినాకనే కూలగొట్టాలని hydraa కు మరోసారి నిన్న హైకోర్టు చెప్పింది. ఈ hydraa తీసుకొచ్చి hydraa వచ్చినప్పటి నుండి కమిషనర్ ఏవి రంగనాథ్ అంటే hydraa ని ఎట్లా లాంచ్ చేసిందంటే ఏదో షాపింగ్ మాల్కు ఇప్పుడు కొత్త షాపింగ్ మాల్ ఓపెన్ చేస్తే సమంతనో కాజల్నో ట్రెండింగ్లో ఉన్న హీరోయిన్స్ను శ్రీలీలను ఇట్లా తీసుకొని వచ్చి ఇంటర్మీడియట్ డిగ్రీ కాలేజ్ పిల్లల్ని తీసుకొని వచ్చి హల్చల్ హడావిడి చేసి పెద్ద మొత్తం ఒక దాంతో చేపిస్తారు కదా షాపింగ్ మాల్స్ ఓపెనింగ్ కానీ సినిమా థియేటర్లు కానీ. సేమ్ అదేవిధంగా hydraa రంగనాథ్ కూడా hydraa ను లాంచ్ చేసేటప్పుడు మన ఏది దుర్గం మన సారీ ఎన్ కన్వెన్షన్ నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ను ఊలగొట్టిండు. అదొక్కటే పెద్ద పెద్దోళ్ళ భూములను పెద్దోళ్ళు కబ్జా చేసి కట్టుకున్న ప్రాపర్టీలను చేసిందంటే hydraa ఇది ఒకటే ఎన్ కన్వెన్షన్. దాంతో మీడియాలలో న్యూస్ పేపర్ల యావత్ తెలంగాణలో hydraa పేరు మొత్తం మారు మోగిపోయింది. గ్రాండ్ లాంచ్ చేసిండు రంగనాథ్ తెలివా మరి అది రేవంత్ రెడ్డి తెలియదు కానీ ఇద్దరు ఒకటే, ఇద్దరు కలిసి ఎన్ కన్వెన్షన్ అదే కూలగొట్టి పిచ్చిళ్ళు మొత్తం గ్రాండ్ లాంచ్ చేసిళ్ళు. అప్పటి నుండి hydraa ఇప్పటి వరకు చేసింది ఏంటంటే పేద ప్రజలకు నోటీసులు ఇవ్వకుండా దాదాపు ఇరవై వేల పేద ప్రజల ఇండ్లను ఖాళీ చేపించింది నోటీసులు ఇవ్వకుండా. అంటే అట అకస్మాత్తుగా పోవుడు కూలగొట్టుడు, వాళ్ళు వెళ్ళిపోయి రోడ్డు మీద పడుడు అట్లా. సో కాబట్టి ఈ వీడియోలో మనం hydraa చేసిన మంచి పనులేంది చెడ్డ పనులేంది అని వాటి గురించి మాట్లాడుకుంటున్నాం ప్రజలారా. అయితే hydraa ఒక ఎన్ కన్వెన్షన్ పేరుతోటే పెద్దోళ్ళది, పాపులర్ పర్సన్స్ అనొచ్చు, రాజకీయ నాయకుల, సినిమా తారల, పొలిటి మన బిజినెస్ మ్యాన్ల, ఓన్లీ నాగార్జున అదే పట్టుకున్నది. దాని తర్వాత ఏ పెద్దోంది పట్టుకోలే. అంటే ఇక్కడ చట్టము ఉన్నోనికి చుట్టమా అనేది మనం ఆలోచించుకోవాలి. అయితే hydraa సున్నం చెరువు కాంచెలు మొదలు పెడితే ఇప్పుడు మూసీ రివర్ ఫ్రంట్కి సంబంధించి ఆ చుట్టుపక్కల కానీ హైదరాబాద్లో ప్రతి బస్తీల పాపం ప్రజలు వెనకట ఇరవై ముప్పై ఏళ్ళ కింద ఆ చెరువుల పక్కన కానీ ఆ పార్కుల పక్కన కానీ గుడిసెలు వేసుకొని ఆ తర్వాత మెల్లగా నాలుగు గోడలు కట్టుకొని రేకులు వేసుకొని ఉన్నారు. వాళ్ళు ఉంటున్నది ఆక్రమించుకోలేదాన్ని, వాళ్ళు ఏదో బతుకు తెరువు కోసం వచ్చి చిన్న చిన్న చిరు వ్యాపారస్తులు ఆ రోజు పనిచేస్తేనే ఆ రోజు తింటారు వాళ్ళు. అట్లాంటి వేల కుటుంబాలు ఉంటే వాటిని వాళ్ళందరినీ వాళ్ళకి అసలు నోటీస్ అని కనీసం తెలియజేయాలి. అంటే HYDRAAకు కానీ కమిషనర్కి కానీ ఎంత చిన్న చూపు అంటే మీరు పేదోళ్ళు, మీకు కూడా నోటీసులు ఇవ్వాలా, మేము అంత దిగజారినమా అనే ఫీలింగ్లు ఉన్నారు వాళ్ళు. అందుకే పేదోనికి ఎవరికి నోటీసులు ఇవ్వలే. ఇటేమో రేవంత్ రెడ్డి వాళ్ళ బ్రదర్కి కానీ, పల్లా రాజేశ్వర్ రెడ్డికి కానీ, ఓవైసీకి కానీ, ఓవైసీ వాళ్ళ కాలేజ్ చెరువులో మంచి చెరువు మధ్యలో చూసుకొని కట్టింది కదా, వీళ్ళందరికీ నోటీసులు ఇచ్చింది. కానీ పేద ప్రజలకు నోటీస్ ఇవ్వకుండా వేల కుటుంబాలను నోటీసులు ఇచ్చుడు పక్క పెట్టు, వాళ్ళకు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయకుండా వాళ్ళు ఎటు పోతారు? సడన్గా పోయి జేసీబీలు వచ్చి కూలగొడుతూనే ఉండే. వాళ్ళు చెప్తా అంటే వాళ్ళు వింటారా? అటు గుంజా ఇటు గుంజా, ఇంకా పోలీస్ బెటాలియన్లు వచ్చి వాళ్ళని తీసుకుపోయి ఇల్లు ఖాళీ చేస్తే పిల్లలు పుస్తకాలలోనే తిండి రైసు అన్నీ అంత ఆగమాగమై వేల కుటుంబాలు అట్లా ఇబ్బంది పడ్డాయి. వీళ్ళకి నోటీసులు ఇచ్చినట్టు ప్రజలకు ముందు ఎందుకు చెప్పలేదు? నిన్న కోర్టుల హైకోర్టు కూడా అదే చెప్పింది, నీ నువ్వు హెచ్ఎండిఏ హెచ్ ఎంఏయుడి కింద పనిచేయాలి, municipal administration and urban development కింద పనిచేయాలి, దానికి అనువుగానే దాని రూల్స్ ఉంటాయి, ఎంక్రోచ్మెంట్ రూల్స్ ఉంటాయి, వాటికి సంబంధించి ఆ రూల్స్ను పాటిస్తే పనిచేయాలి, కానీ ఇష్టం వచ్చినట్టు పోతా అంటే నడవదని కోర్టు కూడా చెప్పింది. అంటే ఇష్టమిగా పేదోడిన అంటే చిన్న చూపు, మీకు నోటీసులు ఎందుకు ఇవ్వాలి నేను? అదే పెద్దోనికైతే నోటీసులు ఇస్తారు, టైం ఇస్తారు, వాళ్ళు కోర్టుకు వస్తారు, టైం ఇస్తారు, ఆ టైం అయిపోయినా ఇప్పటివరకు పట్టించుకోలే. ఇప్పుడు ఓవైసీ కాలేజీని కూలగొట్టిల్లా, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషను ఒక అకాడమిక్ ఇయర్ అయిపోయినాక దాన్ని కూలగొ డిమాలిష్ చేస్తామన్నారు. అకాడమిక్ ఇయర్ అయిపోయింది, హాలిడేస్ వచ్చినాయి, మళ్ళీ స్టార్ట్ అయింది, ఇంకా నడుస్తుంది. అట్లా పల్లా రాజేశ్వర్ రెడ్డి ఎన్నో కబ్జా చేసి అట్లే కట్టిండు. Revanth Reddy brother farm house అన్ని ఎఫ్టీఎల్ ఇళ్ళనే ఉన్నాయి. వీళ్ళెవ్వరికి hydraa కరెక్ట్ పనిచేయలే, అందుకే వీళ్ళకే hydraa అనేది హీరో. ఏదో మొత్తం మళ్ళీ బయటకు వచ్చి వాళ్ళు చెప్పుకుంటారు, చేసే నా కొడుకులు కబ్జా చేసేదే ఈ రాజకీయ నా రాజకీయ నాయకులు, బిజినెస్ మ్యాన్లు, ఈ కాంట్రాక్టర్లు కబ్జా చేసేదంతా వీళ్ళే. బయటకు వచ్చి hydraa మంచిదే కదా, ఎన్నో చెరువులను కాపాడుతుంది, ఎన్నో పబ్లిక్ ప్రాపర్టీస్ని కాపాడుతుందని చెప్పుకుంటారు గొప్పగా. ఏంటి గవర్నమెంట్ భూములు కానీ పార్కులు కానీ చెరువులు కానీ కాపాడితే మంచిదే కానీ పేద ప్రజలకు చెప్పా పెట్టకుండా తీసుకుపోయి బయట వేసినాక ఇంకేం మంచి మనకి మంచి. ఇంకొన్ని ఏరియాలలోనైతే పాపం వాని కబ్జా, వాని ఇల్లు కబ్ ఇప్పుడు అపార్ట్మెంట్ కట్టిల్లు కాంట్రాక్టర్లు రాజకీయ లోకల్ రాజకీయ నాయకులతో కలిసిపోయి ల్యాండ్ను కబ్జా చేసి మళ్ళీ వీళ్ళిద్దరు కలిసి గవర్నమెంట్ అధికారులతో కలిసిపోయి పర్మిషన్లు తెచ్చుకొని అపార్ట్మెంట్లు కప్పి కట్టి అది మళ్ళీ మధ్యతరగతి కుటుంబాల ప్రజలకు అమ్ముకున్నారు. వాళ్ళకేం తెలుసు, అన్నీ కరెక్టే ఉన్నాయి, పర్మిషన్లు ఉన్నాయి కదా అని చెప్పి వాళ్ళు ఇల్లు కొన్నారు. కొనడంతో పోయి hydraa పోయి కూలగొట్టు. మీరు మీరు డిజాస్టర్ మేనేజ్మెంట్ చేస్తారు కదా, మరి వాళ్ళ కుటుంబాలు వాళ్ళ కుటుంబాలకు ఏర్పడ్డ డిజాస్టర్ని ఎవరు భర్తీ చేస్తారు? ఏ విధంగా వాళ్ళు ఈఎంఐ కట్టుకోవాలి, వేలకు వేలు. ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు వేలు ఈఎంఐ కట్టుకోవాలి. మళ్ళీ ఇల్లులు కూలిపోయినాయి, రోడ్డు మీద పడ్డారు. పర్మిషన్ ఇచ్చిందేమో గవర్నమెంట్ అధికారులు. అక్రమంగా నిర్మించి వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వీళ్ళకి అమ్మిళ్ళు కదా, అవి గవర్నమెంట్ వచ్చి కూలగొట్టింది. మరి ఆ డబ్బును వీళ్ళు ఎట్లా వసూలు చేసుకోవాలి? దాని మీద మీ చర్యలు ఏంటి రంగనాథ్ అని విద్యార్థుల రాజకీయ పార్టీ ప్రశ్నిస్తుంది. ఇకపోతే ప్రజలారా, ఇప్పటి వరకు hydraa చెప్పుకునేది ఏంటంటే పదమూడు వందల ఎకరాల ల్యాండ్ను కాపాడినాం, ఒక పన్నెండు చెరువులను అంటే నీట్గా చేసి అలా చెత్త, ఈ చికెన్ వేస్ట్, మటన్ వేస్ట్ వేయకుండా దాని చుట్టూ వాకింగ్ ట్రాకులు పెట్టి కాపాడినామని hydraa చెప్పుకొస్తుంది. ఇంకా పబ్లిక్ పార్కులు, ఇప్పుడు వెనకట పార్కులు అంటే నాలుగైదు ఎకరాలు ఉండే, ఇప్పుడు రాజకీయ నాయకులు, కాంట్రాక్టర్లు, ఈ గవర్నమెంట్ అధికారులు అందరూ కుమ్మక్కై ఆ నాలుగైదు ఎకరాలు కాస్త అటు వంద అటు వంద అటు వంద గజాలు తీసుకుని తీసుకుంటే ఇప్పుడు పార్కు ఒక ఎకరం కూడా లేవు చక్కగా, ఒక ఎకరం రెండు ఎకరాలు. సో ఇప్పుడు అవి కాపాడడానికి తెచ్చిళ్ళు. సరే, లాస్ట్కు ఓవరాల్గా బ్రాడర్ పర్స్పెక్టివ్ చూసుకుంటే ఫ్యూచర్ కోసం చెరువులను కాపాడు, గవర్నమెంట్ భూములను కాపాడు, మన పార్కులను కాపాడు, పబ్లిక్ పార్కులను కాపాడు, ఇట్లా hydraa మెచ్చుకోవచ్చు. కానీ ఆ తెలివి రా మళ్ళీ అదేవిధంగా రాజకీయ నాయకులకు కూడా కాపాడుతాను కదా నువ్వు. ఇవి ఇవి కాపాడుకుంటే ఇవన్నీ మీ వీళ్ళు ఇటు కాపాడుకుంటేనే రాజకీయ నాయకులను కూడా కాపాడుతాను. అంటే రాజకీయ నాయకులకు ఒక చట్టం, పేద ప్రజలకు ఒక చట్టం అయితే, అందుకే మీరు పేద ప్రజల దృష్టిలో, మధ్యతరగతి కుటుంబం దృష్టిలో మీరు ఏమంటారు, నెగిటివ్ అయిల్లు, మీరు విలన్ అయిల్లు. మీరు చేస్తున్న పని మంచిదే కానీ చట్టం ఉన్నోనికే చుట్టం అన్నట్టు చేసుడు కాదు కదా. ప్రకృతిని, హైదరాబాద్ను వర్షాలు వచ్చినప్పుడు మునగకుండా కాపాడుతున్నది ఎంత నిజమో, పేద ప్రజలను రోడ్డు కేసి వాళ్ళ బతుకులే రోడ్డు మీద ఉంటాయి బస్తీలల్లా, రోడ్డు మించి ఇంకా బయటికి కేసిళ్ళు. కాబట్టి ఈ రెండు మీరు సమన్వయం చేసుకొని పేద ప్రజల గుడిసెలు, ఇప్పుడు మూసికి సంబంధించి సుందరీకరణ చేస్తా అంటారు, ఇంకా ఎన్ని వేల కుటుంబాలను రోడ్డు మీద వేస్తారో తెలియదు. అది జిహెచ్ఎంసీ తర్వాత చేసేటట్టున్నారు, ఇంకా డిపిఆర్లు రాలే, ఇంకేం సిద్ధం కాలే. ఆ జిహెచ్ఎంసీ తర్వాత మళ్ళీ పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు, ఆ మూసి చుట్టూనంతా పేద ప్రజలే, వాళ్ళు ఎంత ఇబ్బంది పడాలనో, ఇంకా ఎన్ని కేసులు hydraa మీద అయితే తెలియదు. కాబట్టి hydraa కమి ఇప్పుడు hydraa వ్యవస్థ అయినా, కమిషనర్ రంగనాథ్ అయినా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయినా ఆలోచించాలి, పేద ప్రజలకు కానీ డబ్బున్నోని కానీ ఒకటే రూల్ ప్రకారం పోవాలి. అట్లా పోతేనే జిహెచ్ఎంసీలో మీకు ఏమన్నా ఎలా ఓట్లు పడతాయి. లేకపోతే ప్రజలారా, ఇది ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పార్టీకి, బీజేపీకి, మనలాంటి విద్యార్థుల రాజకీయ పార్టీకి ఇదే అస్త్రంగా మారి ఈ hydraa బాధితులను తీసుకొని మిమ్మల్ని జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఓడగొడతామని విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున తెలుపుతున్నాం. కాబట్టి మీరు స కాపాడిల్లు, మూడు వందల ఎకరాలు హైయెస్ట్ గాజుల రామారంలో కాపాడిల్లు. ఆ తర్వాత కొండాపూర్లో దాదాపు రెండు వందల ఎకరాల దాకా కాపాడిళ్ళు, నిజాంపేటలో నూట యాభై రెండు వందల ఎకరాల దాకా కాపాడిళ్ళు, చెరువులు కాపాడుతాళ్ళు. అట్లనే ఇవి కాపాడినట్టు ప్రజలను కాపాడారా మీరు? ఇప్పటికీ కూడా ఎన్నో ఏరియాలలో అక్రమంగా కట్టిన దాంట్లో ప్రజలు తెలియక ఆ ఫ్లాట్లు, అపార్ట్మెంట్ల ఫ్లాట్లు కొంటాళ్ళు. వాళ్ళకి తెలియజేపించే బాధ్యత మీదే కదా. ప్రభు పర్మిషన్లు ఇచ్చింది మీ ప్రభుత్వమే కదా, మీ మీ ప్రభుత్వం కానీ గవర్నమెంటే కదా పర్మిషన్లు ఇచ్చింది. ఇప్పుడు ఆ ప్రజలు మళ్ళీ తీసుకుంటా ఉన్నారు, వాళ్ళని కూడా కాపాడాల్సిన బాధ్యత మీదే. లేకపోతే వాని ఇల్లు వాని ఫ్లాట్ పోయినాక వాడు ఈ చెరువుల గురించి, గవర్నమెంట్ భూముల గురించి ఆలోచిస్తాడా? మీకే నెగిటివ్ అవుతాడు కదా, మీకు ఎందుకు ఓటేపిస్తాడు? వాడు పది మందికి చెప్తారు, వాళ్ళ వాళ్ళ ద్వారా మీకు ఒక తెలంగాణ పేరు మీద ఒక యాభై అరవై ఓట్లు పోతాయి ఒక్క కుటుంబం ద్వారా. అట్లా వేల కుటుంబాలకు మీరు అన్యాయం చేసిళ్ళు. కాబట్టి ఇప్పటికైనా hydraa చేస్తున్న దాంట్లో మంచి ఉంది, చెడు ఉంది. మంచి ఏమో ఉన్నోళ్ళకి కనబడుతుంది, చెడేమో పేదోళ్ళకి కనబడుతుంది. అసలు మీరు చేసే ఉద్దేశం ఏంది? హైదరాబాద్ను కాపాడాలి, నీళ్ళ నుండి మునగకుండా డిజాస్టర్ మేనేజ్మెంట్ భాగంగా మీరు చేస్తున్నారు. కాకపోతే పేదోనికి ఒక న్యాయం, ఉన్నోనికి ఒక న్యాయం చేసేసరికి ఇది మొత్తం పే ప్రజలందరికీ విలన్ లాగా కనబడుతుంది hydraa. కాబట్టి మీరు చేసే చిన్న చిన్న తప్పుల వల్ల మీరు చేసే పని మొత్తం నెగిటివ్ అవుతుంది. అందుకు ఉన్నోనికి, లేనోనికి, పేదోనికి అందరికీ ఒకటే విధంగా నోటీసులు ఇచ్చి, ఒకవేళ పేదోడు ఉన్నోనిది తొందర కూలగొట్టు దమ్ముంటే, పేదోనికి నాలుగు రోజులు ఆగి కూలగొట్టు, వాడు వేరే కాడికి పోయి గుడి చేసుకోవాలి, డబుల్ బెడ్రూమ్లోకి అప్లై చేసుకోవాలి, లేకపోతే ఎన్నో ఆడ తక్కువలో కిరాయికి చూసుకోవాలి. ఉన్నోనికి ఏముంది, వాడిని కూలగొడతాడు, వాడు పోయి హోటల్లోనైనా పంటాడు. కాబట్టి పేదోనికే న్యాయం, చట్టం అనేది చుట్టంలాగా ఉండాలి అని విద్యార్థుల రాజకీయ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇప్పటికైనా అర్థం చేసుకో రంగనాథ్, నువ్వు చేసే పనుల వల్ల రేవంత్ రెడ్డికి కూడా ఇబ్బందికరంగా మారొద్దు. ఒకవేళ మారితే మీ మీ ఖాళీ అవుతుంది. అప్పుడు విద్యార్థుల రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చినాక అసలు అభివృద్ధి అంటే ఏంటిది, అసలు హైదరాబాద్ను, చెరువులను ఏ విధంగా పరిరక్షించుకోవాలి. ఇంకొక విషయం, ఈ hydraa కాన్సెప్ట్ రేవంత్ రెడ్డికి ఇచ్చిందే మన విద్యార్థుల రాజకీయ పార్టీ మహిళా సభ్యురాలు, Hyderabad M P contestant Lubna Sarwat madam. అది గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రకృతిని కాపాడే, హైదరాబాద్ పరిసరాలను కాపాడేది విద్యార్థుల రాజకీయ పార్టీ ఆలోచన. మీరు గూగుల్లో పోయి చూడండి ప్రజలారా, లుబ్నా సర్వత్ గారే ఈ ఆలోచన రేవంత్ రెడ్డి ముందు పెడితే రేవంత్ రెడ్డి hydraa అనేది పెట్టిపించిండు అన్నట్టు. ఇంత మంచి ఆలోచనలు చేస్తున్న విద్యార్థుల రాజకీయ పార్టీకి మీరు ఎల్లప్పుడూ తోడు ఉండాలి, మన దాంట్లో భాగం కావాలి. మూడు వందల డివిజన్లు జిహెచ్ఎంసీ రాబోతున్న రా నెక్స్ట్ వచ్చేటి జిహెచ్ఎంసీ ఎలక్షన్సే. మూడు వందల డివిజన్లలో మనం నిల్చొని మనమే మేయర్ పీఠాన్ని కొట్టి విద్యార్థుల రాజకీయ పార్టీ హైదరాబాద్ను, ఆ తర్వాత రాష్ట్రాన్ని కూడా కాపాడుకోవడానికి మీరు మేము అందరం కృషి చేయాలని తెలియజేస్తూ జై తెలంగాణ, జై VRP. బ్యాటు గుర్తుకే మన ఓటు.